Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు ఎగ్ కర్రీ చేసినాను. మన వీడియోలో ఎలా వచ్చిందో చూడండి. హలో, గుడ్ల కారానికి ఈరోజు నేను చేసేది ఇగో ఒక గడ్డ, పెద్ద గడ్డ ఉల్లిగడ్డ తీసుకున్నా, ఒక 3 అది టమాటాలు, 3 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజు, కొంచెం కరివేపాకు, ఒక 10 పచ్చిమిర్చి, ఎండినకాయలు, కొత్తిమీర, కొంచెము ఎల్లిగడ్డ, అల్లం. ఇవన్నీ మనము పచ్చివే మిక్సీ పట్టుకోవాలి కచ్చా పచ్చగా. ఇట్లా ఇవన్నీ వేసుకొని ఒక్కొక్కటి ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇక పచ్చిమిర్చి, ఎండుకాయలు ఇవన్నీ ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఇదంతా మిక్సీ అయినాక నేను పచ్చగా దంచుకోవాలి. మిక్సీలో మిక్సీ చేసుకోవాలి ఇట్లా కచ్చపచ్చగా. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఇది వేడైనాక ఆయిల్ పోసుకుందాం. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడైనాక ఇప్పుడు మనం పట్టుకున్న మిక్సీ ఉంది కదా, ఇది దీంట్లో మిక్సీ పట్టింది ఇలా వేసుకుంటే ఇది మంచిగా ఫ్రై కావాలి, టేస్ట్ బాగుంటుందండి. ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేసిండ్రు, అందుకే నేను చేస్తున్నా. అప్పుడప్పుడు చేసేవాళ్ళు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా ఇవన్నీ పోపు గింజలన్నీ వేసుకోవాలి. ఇట్లా నూనె కాగినాక మంచిగా పోపు గింజలు వేసుకుంటే అవి కొంచెం ఆవాలును జీలకర్ర కొంచెం చిటపట్లాడినాక ఇప్పుడు మనం చేసుకున్న ఈ ఉంది కదా ఈ ముద్ద, ఇది వేసుకుందాం. ఇది కొంచెం స్టవ్ చిన్నగా పెట్టుకొని సిమ్ పెట్టుకోవాలి. కొంచెం ఇందులో సాల్ట్, నేను అప్పుడు వేయలే కదా సాల్ట్, ఇప్పుడు వేస్తున్నా.
కొంచెము పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసిన. ఇక దీంట్లో కారము వేయను, ఎందుకంటే ఇలా ఒక పచ్చిమిర్చి ఎండినకాయ వేసిన కదా, ఇక అదే సరిపోతుంది. ఇలా కొంచెం ధనియాల పొడి దించుకునేటప్పుడు వేసుకుంటే ఇంకా సరిపోతుంది. ఇది కొంచెం మంచి పచ్చి వాసన పోయేంత వరకు ఇది మగ్గాలి. దీని మీద కొద్దిసేపు మూత పెట్టుకుందాం మనం. ఇట్లా మూత పెట్టుకుంటే చిన్నగా చిన్నగా పెట్టాలి. మూత పెడితే సిమ్ పెట్టుకుంటే మంచిగా అవుతుంది. సిమ్ పెట్టుకుంటే ఇట్లా మధ్య మధ్యలో కలుపుకొని ఇట్లా దగ్గరకు అయినాక మంచిగా దీంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి కొంచెం. ఇట్లా ఇది ఇప్పుడు ఇట్లా ఉంటే ఇది ఎగ్కు మంచిగా పడుతుంది కాబట్టి ఇట్లా ఎగ్స్ నేను ఉడకబెట్టిన, ముందు ఉడకబెట్టి పొట్టు తీసి పెట్టిన. వీటిని మనం చిన్న ఇట్లా కొంచెం కాకు పెట్టుకుందాం. ఇట్లా ఇలా వేసుకుందాం. ఇది మొత్తం ఇప్పుడు మనం పోసిన అది ఎసరు మొత్తం దగ్గరకు అయ్యేంత వరకు కొంచెం కుక్ చేసుకోవాలి ఇది మంచిగా. ఇప్పుడు దీని మీద మూత పెడదాం. ఒక 2 మినిట్స్ మూత పెడితే ఇంకా అది దగ్గరకు వస్తుంది. ఇట్లా మంచిగా దగ్గరకు కావాలి. ఇప్పుడు మనం వాటర్ పోసినా కూడా వాటర్ అంతా ఇంకిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ధనియాల పొడి, ఈ ధనియాల పొడిలోనే లవంగాలు అన్నీ చెక్క అన్నీ ఉంటాయి. నేను వేసింది ఇలాచి అన్నీ వేసి మిక్సీ పట్టిన వేయించి ఇలా కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇట్లా అంతా కలుపుకొని ఒకసారి ఒక గిన్నెలో తీసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.